నేను ఇలాంటి స్టాట్యూస్ అన్ని ఎక్కువ రేట్ అనుకున్నానండి, చాలా తక్కువ ప్రైస్.
అండి అందరికీ welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసరికి ఏంటంటే జిఎస్ఎన్ గార్డెన్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది ఎక్కడుందంటే నడకుదురు రోడ్డు తెలుసా మీకు? కాకినాడ నుంచి నడకుదురు వెళ్ళే రోడ్డు అనమాట. కాకినాడ నుంచి వైపు వెళ్తుంటే కనుక లెఫ్ట్ సైడ్కి అయితే ఉంటుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ దగ్గర ట్యాప్ చేస్తే మీకు నేను చేసే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుతుంది. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒకవేళ ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి నచ్చితే కనుక వెళ్ళి తీసుకుంటారు కదా, అందుకోసమని షేర్ చేయమని అయితే చెప్తున్నానండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను జిఎస్ఎన్ గార్డెన్స్కి అనేది వచ్చాను అనమాట. ఒకసారి లుక్ వేసేయండి మన గార్డెన్ మొత్తం. నేను ఫస్ట్ అయితే మామూలుగా చూపించేస్తున్నానండి. చూడండి, ఇక్కడ అంతా కూడా కీర దోసకాయ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కాగితం పువ్వులు అంటే మీకు తెలుసా, ఐడియా ఉందా? అదేంటి పేపర్ ఫ్లవర్స్ అంటారు కదా, అవన్నమాట. అవి ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇంకా గార్డెన్లో పెట్టుకోవడానికి సంబంధించి అన్నీ ఉన్నాయన్నమాట. టెర్రస్ గార్డెన్కి ఏమేమి యూజ్ అవుతాయో ప్రతిదీ కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారండి. ఒకవేళ మనం కవర్తో తీసుకున్న ప్లాంట్స్ ఏవైనా ఉంటే అవి మనకి పాట్లో వేసిమ్మన్నా అది కూడా వేసిస్తున్నారండి, వాళ్ళే చేసి ఇచ్చేస్తున్నారనమాట. బయట నర్సరీస్లో అయితే అమౌంట్ అయితే తీసుకుంటారటండి పాట్లో వేయడానికి. వీళ్ళైతే దానికి ఏమీ ఛార్జ్ చేయట్లేదు. జస్ట్ పాట్లో అయితే నీట్గా వేసేసి ప్లాంటేషన్ చేసేసి మనకి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ ప్లాంట్స్ అన్నీ కూడా ఫ్రూట్స్కి సంబంధించి అన్నీ ఉన్నాయండి. ఇంకా ఫ్లవర్స్కి సంబంధించి ఇంకా ఇండోర్ అవుట్డోర్ ప్రతిదీ ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళు వచ్చి గార్డెనింగ్ చేస్తారు కదా, గార్డెన్స్లో మొక్కలు అవి సెట్ చేసుకుంటూ ఉంటారు కదండి. పెద్ద పెద్ద వాళ్ళ అంటే కొన్ని కొన్ని ఇళ్లలో గార్డెనింగ్ చేసుకుంటారు కదా, అవి కూడా వీళ్ళు వచ్చి సెట్ చేస్తారట. వీళ్ళకి ఫోన్ చేస్తే కంపల్సరిగా వెళ్ళి సెట్ చేసి వస్తారటండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఎలిఫెంట్ ఒకటి కూడా అది స్పైరల్ చేస్తారు కదా, ఎలిఫెంట్ షేప్, ర్యాబిట్ షేప్ అలా చేశారనమాట. వీళ్ళు అవి కూడా ఉన్నాయండి. అవి మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీలుంటే ఇందులో, లేదంటే కనుక నేను వాటి రేట్లు ఏంటి, ఎంత అవైలబుల్ ఉంటాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వివరాలన్నీ కూడా ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన అన్ని వివరిస్తారు, చూసేయండి.
ఇది అరవల్లి ప్లాంట్ అండి. ఇది 350 రూపీస్ అమ్ముతాం మేము. Indoor, pure indoor plant. Water కూడా తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా ఇండోరేనండి. Peace lily.
ఇంకా అసలు సన్లైట్ తగలకూడదండి అవి.
సన్లైట్ ఉన్నా పర్వాలేదండి. Sun 2 in 1.
2 in 1
Pure ఎండ, ఎక్కువ ఎండలో అవుతాయి, మరీ ఎండలో పాతి అవుతాయి కాదు. ఇండోర్ ప్లాంట్ ఇది ఒకటి ఉంచుకుంటే ఇండోర్ ప్లాంట్ అండి.
ఇందులో ఇంకెక్కువ ఎండలో ఉంచకూడదు, ఒక కీనేడులో అయినా పర్వాలేదు.
ఇది వచ్చి రెడ్ అండి. ఇది డైపన్లో వైట్ మటన్.
అందులో ఇది ఇంకొక రకం,
ఇదో రకం అండి. ఇది రెడ్ అండి, ఇది వైట్ అండి.
రెడ్. ఆ ప్లాంట్స్లో రెండు రకాలు ఉన్నాయి.
ఇది డైపన్ మటన్. ఇది ఇండోర్ ప్లాంట్.
పేరేంటండి?
డైపన్ డైపన్ డైపన్
డైపన. పక్క నుంచి ఎక్కువ మొక్కలు వచ్చేస్తుంటాయి అనుకోండి.
వస్తాయి, ఇలా వస్తూ ఉంటాయి, రూట్స్ ఇలా వస్తూ ఉంటాయండి. మళ్ళీ మీది మదర్ ప్లాంట్ దగ్గర నుంచి పక్కకి సైడ్ మళ్ళీ రూట్స్ వచ్చేస్తూ ఉంటాయండి ఇలాగ.
మా ఇంట్లో కూడా ఉంది అది. అవి ఎంతండి? అవి కాస్ట్ ఎంత పడతాయి మొత్తం అన్నీ కూడా?
ఇది ఇది వచ్చి 400 నుంచి 500 దాకా ఉంటుందండి. చిన్న ప్లాంట్ అయితే 300, 200.
ఆహా,
ప్లాంట్ సైజ్ అంటే కానీ మనకి పాట్ సైజుని బట్టి సైజ్ కాస్ట్ పెరుగుతూ ఉంటుందండి.
సైజుని బట్టి కాస్ట్. సరే, ఇప్పుడు ఆ రెడ్ ప్లాంట్ ఎంత పడుతుందండి మనకి?
ఇది 900 అండి.
900.
ఇది 900 పడుతుంది.
ఆహా,
ఇది వచ్చి 200కి ఇస్తామండి చిన్న ప్లాంట్.
చిన్న ప్లాంట్ కాబట్టి, ఎక్కువ ఆకులు లేవు కాబట్టి చిన్న ప్లాంట్.
నర్సరీ ప్లాంట్ ఇది, మదర్ ప్లాంట్ అది.
సరే,
ఇది వచ్చి మనీ ప్లాంట్ హ్యాంగింగ్ అండి. ఇది వచ్చి మామూలు మన మనీ ప్లాంట్లోనే ఇది చిన్నవండి ఇవి.
చిన్నవి.
ఇది 100 రూపీస్కి ఇస్తామండి మనం. గోల్డ్ మటన్. ఇందులో 3 వెరైటీస్ ఉంటాయండి, వైట్, గ్రీన్, రెడ్, గోల్డ్ అండి.
ఆహా, ఇది వైట్ అండి.
ఇది వైట్ అండి, వైట్ అక్కడ ఉంది. ఇది వైట్ మనీ ప్లాంట్ అండి.
ఆహా, గోల్డ్ అండి ఇది.
ఇది గోల్డ్ అండి. ఓకే. ఇందులోనే
గ్రీన్ గ్రీన్ అన్నారు.
గ్రీన్ వచ్చి
ఓకే, ఇది గ్రీన్. చెప్పాలి.
ఓకే, ఇది వచ్చి గ్రీన్ లీఫ్ వస్తుంది.
మూడు రకాలు ఉన్నాయండి మనీ ప్లాంట్లు.
3 రకాలు, 4 రకాలు ఉంటాయండి. అది కూడా మనీ ప్లాంట్లోకి వస్తుంది. బ్రోకెన్ హార్ట్ మాట దీని పేరు, బ్రోకెన్ హార్ట్.
బ్రోకెన్ హార్ట్ పేరు
లీఫ్ వచ్చే మొత్తం కన్నాలతో పుడుతుంది మాట ఇది. చిగురులోంచే కన్నాలతో వస్తుంది.
బ్రోకెన్ హార్ట్ పేరు బాగుందండి.
ఇది మనీ ప్లాంట్ జాతికి చెందిందేనండి. ఇది కూడా హార్ట్ షేప్లో వస్తుందండి. ఇది మనీ ప్లాంట్ జాతికి చెందింది.
ఓకే, ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ ఇప్పుడు మీరు చూపించినవన్నీ ఇండోర్.
ఇండోర్ అండి, ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఈ టేబుల్ మీద అన్నీ కూడా ఇండోరేనండి.
అది ఇదండి, ఇది ఇదేదో వెరైటీగా ఉంది.
ఇది వచ్చి మనకి డెకరేషన్ కట్ట వాడతారు కదండి, జలబరా అంటారు కదా, జలబరా.
అవి మనం కూడా పెంచేసుకోవచ్చండి. అది బెంగళూరు
కూల్ క్లైమేట్లోనే ఎక్కువ బతుకుతాయండి. మనకి హాట్ క్లైమేట్లో కొంత అంత తక్కువగా గ్రోత్ ఉంటుంది. ఈ శీతాకాలం సీజన్లో అయితే బాగా వస్తాయండి.
బాగా
ఇది వచ్చి 300 అండి. ఇది యాల్కోనియానండి. ఇందులో ఎల్లో, రెడ్, 2, 3 షేడ్స్ ఉంటాయండి.
ఫ్లవర్ చాలా డిఫరెంట్గా ఉంది అది.
డిఫరెంట్గా ఉంటుందండి ఇది. ఇది కూడా లక్కీ బోన్ అంటారండి దీన్ని.
లక్కీ బోన్ అండి. అంటే
లక్కీ మనీ ప్లాంట్ అంటారు కదా, అందులో లక్కీ ప్లాంట్ అంటారు అన్నమాట. ఇది డిఫరెంట్ షేప్ మల్టిపుల్ అవుతుంది అన్నమాట. కొమ్మ వచ్చి మనం ఎలా స్టిచబుల్ చేస్తే అలా స్టిచబుల్ అవుతుంది, మొదలు కూడా బాగా పెరుగుతుంది.
మనం ఎలా తిప్పుకుంటే అలా తిరుగుతుందా?
అవుట్డోర్, ఇండోర్ 2 in 1గా వాడుకోవచ్చు అండి.
ఎంతండి దాని ప్రైస్ ఎంత?
దీని కాస్ట్ వచ్చి 300.
మనం ఎప్పుడు రెగ్యులర్గా చూసే చామంతులు మాత్రమే.
హ్మ్. ఇప్పుడు ఎక్కువ వస్తాయి కదండి.
మన స్పెషల్ ఏంటంటే చామంతి అండి. బాగా బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం. ప్లాంట్ చిన్నదన్నా ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది.
ఇదండి ఎక్కువ పువ్వులు వస్తాయి.
ఇంత ఫ్లవరింగ్ ఒక ట్రీకి చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
అవునా? ఎంతండి ఇవి ఎలా పడుతున్నాయండి కాస్ట్?
ఇది 350 చెప్తామండి. 300 కాస్ట్కి ఇస్తామండి.
300 అలా లాస్ట్. ఏదైనా ఫ్లవర్ ప్లాంటేషన్ ఎక్కువగా వస్తాయి మీ దగ్గర, ఫ్లవరింగ్ ఎక్కువ వస్తాయి.
వస్తుంది, ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది. Indoor item. ఇది స్నేక్ ప్లాంట్ అండి. ఇది ఇందులోనే స్నేక్లోనే 3 వెరైటీస్ ఉంటాయండి.
స్నేక్లోనే
ఇది ఎల్లో అండి షేడు, ఇది ఒక షేడ్ అండి, ఇది ఒక షేడ్, 3 షేడ్, 3 రకాలు.
ఇదొకటి, 3 రకాలు స్నేక్స్లో. ఈ మొత్తం ఈ పువ్వులన్నీ కూడా ఒకటేనండి, ఒకటే రేటా, ఒకటే కాస్ట్?
ఒకే కాస్ట్ అండి. కలర్ ఏదైనా కానీ కాస్ట్ ఒకటి.
కలర్ ఒకటే కానీ మొత్తం అదే కలర్ వేరే అయినా కానీ కాస్ట్ ఒకటే,
పాట్ సైజుని బట్టి మనం కాస్ట్ ఇస్తాం అంతే అండి. నర్సరీ యాజమాన్యంలో ఏంటంటే మనకి పాట్ సైజ్ అండి.
అంతేనండి.
చిన్న ప్లాంట్ ఉన్నప్పుడు చిన్న రేట్, తక్కువ రేట్ ఉంటుంది. ప్లాంట్ పెరిగి కొలది, ఫ్లవరింగ్ వచ్చే కొలది రేట్ ఎక్కువ. దాని వయసు సైజుని బట్టి రేట్ పెరుగుతుంది అండి.
రేటు పెరుగు.
ఇది పిటోనియా అని చెప్పేసి ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో బాగా విపరీతంగా పోస్తుందండి. కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది మొక్క. దీని పేరు వచ్చి పిటోనియా మాట.
పేరేంటండి?
పిటోనియా
పిటోనియా. కలర్ బాగుందండి, పింక్ వైలెట్ బాగా
వైట్ మల్టిపుల్ కలర్స్ వస్తూ ఉంటాయండి ఇందులో కూడా. ఒకే ఫ్లవర్లో 2 కలర్స్ వస్తూ ఉంటాయి.
చాలా బాగున్నాయి ఫ్లవర్. ఎంతండి వీటి కాస్ట్ ఎంత?
ఇది 100 రూపీస్కి ఇస్తామండి మనం
ఇవి 100 రూపీస్.
కూడా చేసిస్తామండి. డిజైన్ బట్టి నర్సరీ, లాను ఇటువంటివి కూడా డిజైన్ చేసిస్తామండి. మన దగ్గర ఫ్రూట్ వెరైటీ కూడా మంచి వెరైటీ ఉంటుందండి.
చూపించండి, ఫ్రూట్స్ కూడా ఉన్నాయంటున్నారు కదా.
ఇది వచ్చి డ్రాగన్ అండి, రెడ్ కలర్ వస్తుందండి. ఇది వచ్చి మనకి అంజూరా అంటారు కదా, డ్రై ఫ్రూట్ అంజూరా.
అంజీరా డ్రై ఫ్రూటా?
చిన్న వయసులోనే గ్రాఫ్టింగ్ బాగుండటం వల్ల మనకు కాపుతూ ఉంటుంది మాకు. ఇది
ఆహా. కానీ మనం ఇంట్లో వేసుకుంటే అలా వస్తుంది అంటారా?
కుండీలో అన్న పెంచుకోవచ్చండి.
కుండీలో అన్న.
ఓకే. ఇది ఒకటి టేబుల్ నిమ్మండి. మనకి విపరీతమైన కాపుగా ఉంటుంది మాట.
ఎంత చిన్న కాయలు ఉన్నాయి.
ఇది ఈ సైజులోనే కాసేస్తుంది. ఇంట్లో చిన్న పాట్ సైజులో పెట్టుకోవచ్చు మనం. కాయ కూడా కంటిన్యూషన్ ఫ్లవరింగ్ మాట అండి. ఇది పెద్ద సైజు కాయ, ఇది చిన్న సైజు, మళ్ళీ ఫ్లవరింగ్ కూడా వచ్చేస్తుంది.
ఎంతండి అవి ఎంత పడుతున్నాయి?
ఇది 200 అమ్ముతామండి.
200.
ఇది కూడా నిమ్మ మాట అండి. ఇందులో గజ నిమ్మ మాట. ఇది
అంటే పెద్దదండి, పెద్ద సైజు వస్తుందా?
చెట్టు పెద్ద చెట్టు అవుతుంది, పెద్ద సైజు మాత్రం సైజు కాయ అవుతుంది. ఇది మన
రేగిపళ్ళు ఏమంటారు కదా,
రేగండి.
ఈ వయసులోనే గ్రాఫ్టింగ్ బాగుండటం వల్ల మనకు పెద్ద సైజు ఈల్డింగ్ వస్తుంది అండి.
అవునండి, అవును.
బాగానే పెద్ద వస్తుంది.
కనబడుతున్నాయా? బాగా పెద్దగా వచ్చాయి, బాగా పెంచుతున్నారు మొక్కలు.
ముళ్ళోటు కూడా ఉండదండి ఈ రేగికి. మనం మామూలుగా రేగి చెట్టు కదా ముళ్ళు ఉంటాయి, ఈ రేగికి తక్కువ చిన్న ముళ్ళు ఉంటుందండి, బాగా చిన్నది.
ఆహా.
ఇది యాపిల్ పేరేనండి, ఇందులో రౌండ్ మాట. ఇది రేగిలో రకమే, మన యాపిల్ షేప్లో రౌండ్ వస్తుంది కాయ.
ఆహా.
ఇది వచ్చినప్పటికి మనకు కోలగా వస్తుంది అన్నమాట కాయ.
జామ మొక్కలు అన్నీ ఉన్నాయండి మీ దగ్గర ఫ్రూట్స్కి సంబంధించి.
ఇది జామ అండి, కేజీ జామ, తైవాన్ రెండు రకాలు ఉన్నాయండి ఇందులోనే కొంచెం. ఇది వచ్చి స్వీట్ లెమన్ మాట అండి, లెమన్లోనే స్వీట్గా ఉంటుందండి.
ఆహా.
ప్రతి ఆకుకి కాయ విపరీతంగా దిగుతుందండి. హైబ్రిడ్ రకం మాట, హైబ్రిడ్ రకం అండి.
హైబ్రిడ్ అండి.
ఇది వచ్చి మనం 500-600 అమ్ముతామండి పెద్ద ప్లాంట్ వచ్చి. చిన్న ప్లాంట్ వచ్చి 300 అమ్ముతాం. ఇది వచ్చి మన మిర్చి అండి, బ్లాక్ కలర్ వైట్ మిర్చి యాక్చువల్గా కిందకి పోస్తూ ఉంటుంది.
బ్లాక్ కలర్ మిర్చి మొన్న నాది. ఎంతండి బ్లాక్ కలర్ మిర్చి?
మనం 50 రూపీస్ అమ్ముతామండి. ఇందులో వైట్ కూడా వైలెట్ కూడా ఉంటుందండి, 3 కలర్స్ ఉంటాయి.
అంతేనా? Green, violet, black.
Black.
Violet colour మిర్చి.
ఇది వాటర్ యాపిల్ అంటారు కదండి.
అమ్మో చిన్నదానికి భలే వచ్చిందండి,
మన అంతా కూడా గ్రాఫ్టింగ్ బాగున్నాం ప్లాంట్ చిన్న వయసులోనే ఇంటీరియర్లో ఇంట్లో కుండీలో పెంచుకునే విధంగానే ఉంటాయండి ప్లాంట్స్ అన్నీ కూడా.
చాలా చిన్నదానికి వచ్చింది.
కాపు కూడా బాగా కాస్తాయండి. ఇందులో రెడ్ గ్రీన్ రెండు రకాలు ఉంటాయండి. ఇదే ఫ్రూట్ రెడ్ కలర్ కూడా వస్తుందండి మనకి.
ఓకే, వాటర్ యాపిల్ అండి అది.
వాటర్ యాపిల్ అంటారు కదా. ఇవన్నీ ఫ్లవరింగ్ ఐటమ్ అండి.
ఇంక ఇవన్నీ ఫ్లవరింగ్ అండి.
ఇది ఒకటి మన కాగడాలోనే రెడ్ కలర్ వస్తుందండి మొగ్గ. మల్లెపూల తర్వాత పూసే సీజన్ తర్వాత కాగడ వస్తుంది కదండి, ఈ మొగ్గ రెడ్ కలర్లో వస్తుంది.
పువ్వు వైట్ వచ్చేస్తుంది.
పువ్వు కలర్ వైటే, మొగ్గ రెడ్గా పోస్తుంది. ఇది దేశవాళీ రకం అండి. ఇది మొగ్గ వైట్గా ఉంటుంది. ఇది కాగడాయ. దీని ఫ్లవర్కి దీని ఫ్లవర్ ఒకే జాతికి సంబంధించిన రెండు రకాలు మాట. కరివేరులో కూడా 3 వెరైటీస్ ఉన్నాయండి మనకి. ఇది కూడా హైబ్రిడ్ వెరైటీ మాట. షార్ట్ వెరైటీలోనే వస్తుంది.
ఇట్లా 3 రకాలు ఉన్నాయి.
మన అదే దేశవాళీ రకం అయితే మాత్రం మనకి ఆ హైట్ అయిపోతుందండి చెట్టు.
ఓకే అండి.
ఇది చిన్నగానే తక్కువ సైజులో బాగా పెరుగుతుంది,
పువ్వులు ఎక్కువ వస్తాయండి.
పువ్వులు ఎక్కువ వస్తాయి. ఇది మామూలు క్రిస్మస్ ట్రీ అనుకుని అంటారండి దీన్ని. ఇది కూడా మన దగ్గర ఇది మనం 200 అమ్ముతామండి చిన్న ప్లాంట్.
ఇది ఎంత పడుతుందండి? ఇది
దీనికన్నా పెద్ద సైజ్ ప్లాంట్ అయితే 300 అంటారు.
200.
ఇది సీజనల్ మాట. ఇది శీతాకాలం సీజన్ వచ్చినప్పటికీ ఇలా వైట్ కలర్ వస్తుంది లీఫ్, చెట్టు అంతా వైట్ కలర్ లీఫ్లో మారిపోతాయి మాట. ఇవి సీజనల్.
సీజనల్ అండి ఇది. ఓకే.
ఇందులో చిన్న ప్లాంట్స్ కూడా ఉన్నాయి ఎదర. ఈ ఎదర మీరు షూట్ చేసిన ఏనుగులు ఆ ఎద్దులు అవి ఉన్నాయి కదండి, అవి చిన్న ప్లాంట్ మాట.
అవునండి.
మనం ఏ విధంగా కీపింగ్ కావాలంటే
ఇప్పుడు ఈ ప్లాంట్స్ని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మార్చేసుకోవచ్చు.
అంటే ఆ షేప్లో మలుచుకోవచ్చు అండి.
ఇది కరివేరులో దేశవాళీ రకం మాట. ఇది హైట్ అయిపోతుంది.
ఇందాక చెప్పారు కదా, అవైతే పొట్టిగా ఉన్నాయి, అవి ఫ్లవర్స్ ఎక్కువ వస్తే పొట్టిగా ఉంటాయి.
అవుతుంది. ఇందులోనే మారేడులో ఏకబిల్వం, బహుబిల్వం, మహాబిల్వం ఉందండి. 11 ఆకులు వస్తాయండి ఒక ఆకులోనే.
అమ్మో.
మారేడు మాట అండి.
ఆహా.
ఇది త్రిదళం అండి, 3 ఆకులు ఉన్న బిల్వం.
ఆహా.
ఇది వాకాయ అంటారు కదా, అందులో రెడ్ కలర్ మాట అండి.
ఇదండి ఈ ప్లాంట్.
ఇప్పుడు ఫ్లవరింగ్ ఉండదండి దీనికి, సీజనల్
అదే సీజనల్.
వర్షాకాలం సీజన్లో మనకి ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఇది వచ్చి మన ఖర్జూరం ఉందండి, ఖర్జూరం చెట్టు డేట్స్.
ఖర్జూరం అండి, డ్రై అదే డేట్స్.
ఇది వచ్చి యాలకులు కాస్తుంది కదండి, ఆకు కూడా స్మెల్ వస్తుందండి మనకి.
యాలకులు. ఆహా, ఓకే ఓకే.
ఈ కీపర్లో మనం నీడకి కట్ట వాడుకునేలా కీపర్లో డిఫరెంట్ రకం మాట ఇవన్నీ. మన దగ్గర మామిడి కూడా ఉన్నాయండి.
సరే.
పండూరు, బంగినపిల్లి, రసాలు, Mango trees అండి.
Mango trees.
తైవాన్ మామిడి సంవత్సరం పొడుగుని మూడు పంటలు కాసే మామిడి కూడా ఉందండి. చిన్న సైజులో కుండీ సైజులో కాసేస్తుందండి. ఫ్లవరింగ్తో కూడా ఉంది.
సరే, మీరు హోల్సేల్ అండి, రీటైల్ అండి?
మేము రిటైల్ కౌంటర్ చేస్తామండి, హోల్సేల్ కావాలంటే ఇస్తామండి, ఎవరికైనా ఇస్తామండి.
హోల్సేల్ కావాలంటే ఇస్తారు. చెప్పండి.
ఇది వచ్చి సపోటా అండి. మనకి గ్రాఫ్టింగ్ ఫీల్డ్తో ఉంటుంది, కాయలు బాగా కాస్తుందండి.
హైబ్రిడ్ అండి ఇది.
హైబ్రిడ్ అండి. ఇది వచ్చి యాపిల్ మటన్ అండి. మన సిమ్లా యాపిల్, కాశ్మీర్ యాపిల్ అంటారు కదా, యాపిల్ చెట్టు మటన్ ఇది.
యాపిల్ కూడా మన దగ్గర కూడా వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది, స్టార్ట్ అవుతుందండి ఇప్పుడు దీనికి. ఇంకా స్టార్ట్ అవుతుంది లైట్ లైట్గానే. ఇది మామిడి దేశవాళీ రకం అండి. చెరుకు రసం మటన్ ఇది.
పూత వస్తుంది.
ఇది వచ్చి మనకి తైవాన్ అండి, షార్ట్ వెరైటీ అండి. 3 సంవత్సరానికి మూడు కాపులు మాంగోలు పులుపు మటన్.
మ్యాంగోలో ఇది ఒక వెరైటీ.
ఇది వచ్చి బంగినబిల్లి అండి. మనం 13 సైజు 16 సైజు కవర్ అవుతే మనం 300 400కి ఇస్తామండి. ఇంకా బిగ్ సైజు 18 21 పార్ట్ అయితే కనుక 800 నుంచి 1000 ఉంటుందండి. ఈ మొక్క వయసు కూడా 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ వయసు ఉన్న మొక్క ఇస్తామండి. ఇంకా సైజు బాగుంటుంది మాట.
సరే, ఏదైనా ఏజ్ని బట్టి రేటు కూడా మారుతుంది.
ఏజ్ని బట్టి మారుతూ ఉంటుందండి. ఇది వచ్చి లెమన్ గ్రాస్ అండి.
టీలు అవి పెట్టుకుంటున్నారు కదా ఇప్పుడు లెమన్ గ్రాస్ అని చెప్పేసి.
టీ కూడా పెట్టుకుంటారు. లెమన్ గ్రాస్ ఫ్రూట్ ఏమున్నది, గ్రాస్ ఓన్లీ గ్రాస్ అంతేనండి.
ఇంకా దానికి ఫ్రూట్ అలాంటివి ఏమి ఉండదు, ఓన్లీ గ్రాస్.
ఎదిగినప్పుడు ఎదిగినప్పుడల్లా కోసుకోవడం అండి.
గ్రీన్ టీలు.
ఫ్లేవర్ కూడా బాగా మన నింబు ఫ్లేవర్ ఉంటుందండి ఇది ఆకు కూడా.
ఓకే.
ఇది బోన్సాయ్.
నిమ్మకాయ వాసన వస్తుంది.
అవునండి, ఇది వచ్చి బోన్సాయ్ అండి. బోన్సాలో వెరైటీస్ ఉంటాయి మాకు మీకు.
ఇవి స్టెమ్స్ ఎలా అంటే?
స్టెమ్స్ అంటే రూట్స్ వేరండి, పైన ఉన్న ట్రీ వేరండి. ఇదేంటంటే గ్రాఫ్టింగ్ చేస్తారు అన్నమాట ఇక్కడ మనకి. ఈ మొదలు తయారైన తర్వాత మళ్ళీ వేరే ప్లాంట్ గ్రాఫ్ట్ పట్టుకొచ్చి దీనికి గ్రాఫ్టింగ్ చేస్తారు అన్నమాట.
ఆహా! ఓకే. ఆ! దాని గ్రాఫ్ట్. ఓకే. ఓకే.
ఇది చిన్న సైజ్ అండి. ఇది వచ్చి మనం 1000 అమ్ముతామండి.
అమ్మో! హుహు.
కాస్ట్లీగానే ఉంటాయి.
కాస్ట్‌లీ. అదే మీరన్నట్టు మరి గ్రాఫ్టింగ్ చేయాలి కదా!
ఏజ్ని బట్టి కూడానండి. ఈ షేపు ఏజ్ని బట్టి దీని యొక్క సైజు మారుతుందండి.
ఓకే. చాలా బాగున్నాయండి ప్లాంట్స్ అయితే.
ఇవి కూడా మనం లోన్ చూసిన గిఫ్ట్ బాటిలో పెట్టుకుని గిఫ్ట్ ఇచ్చుకోవడానికి చాలా అందంగా ఉంటాయండి. ఈ మెయిన్ మనకి ఈ షేపే అందం అండి బాగా.
హ్మ్. అవునండి. బాన్సాయిలో ఎప్పుడు కూడా షేప్సే కదా!
బోన్సాలో షేపే అందం, షేపే అందం. ఇదే ప్లాంట్ 1 lakh నుంచి 50 lakh వరకు కూడా ఉన్నాయండి.
అమ్మో! హుహు.
రీసెంట్గా విశ్వరూప్ గారి ఇంట్లో ఒకటి పట్టుకెళ్ళారు, 15 30 లక్షలండి ప్లాంట్ అది.
అదే కొంచెం గార్డెనింగ్ అది. ఎక్కడండి?
మన అమలాపురం ఎంపీ విశ్వరూప్ గారి ఇంట్లో 30 lakhs plant అండి.
ఆహా! విశ్వరూప్ గారండి. ఓకే. ఓకే. ఆహా! మీరే ఇచ్చారండి?
కాదండి, వేరే చోట నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారో చూసామండి.
ఆహా! ఓకే.
ఇది కూడా మన కీపర్ సైజ్ అండి.
ఆ! చిన్ని చిన్న ఆకులున్నాయి.
చూడడానికి పెద్ద చెట్లాగా ఉంటుందండి, కానీ
ఆ!
అండి భలే ఉంది, చిన్నగా చాలా అందంగా క్యూట్ గా ఉంది. ఇలాంటివి గిఫ్ట్స్ ఇస్తే కూడా చాలా మంది చాలా సంతోషపడతారు. ఇంక మాతో పాటు మా వాడు కూడా వచ్చాడు కదండి. ఐరన్ రాడ్ తో ఉన్న ఎలిఫెంట్ ని చూసి చాలా ఎగ్జైట్ అవుతున్నాడు అనమాట. చాలా బాగా క్రీప్ చేశారు వాటిని.
మనం ఏ రకంగా ఇది వేరే రకం అన్నమాట.
ఆ!
మనం కటింగ్ చేసుకోవడం బట్టి, మెయింటెనెన్స్ బట్టి మొక్క షేప్స్ అన్నీ అందం వస్తాయి అన్నమాట.
షేప్స్ అన్నీ మారుతది. అది కూడా అంతేనండి.
ఇది కూడా అంతేనండి, ర్యాబిట్ అండి.
చాముల పిల్లి రాబిట్.
ఇది మామూలుగా ఎద్దు, శివలింగం, మనం ఏ షేప్ చేసుకుంటే ఆ షేప్ వస్తుందండి. ఇవి అయితే భోగం ఇలా అంటారండి, ఇది కాగితం పువ్వు కూడా అంటారు.
ఓకే. అవునండి.
ఇది మన డిఫరెంట్ ఏంటంటే ఒకే ప్లాంట్లో 2 కలర్స్ వస్తాయి అన్నమాట.
Paper flower.
అది సింగిల్ కలర్ అండి. ఈ ప్లాంట్ వచ్చి డబుల్ కలర్ అన్నమాట. ఒకే ప్లాంట్లో 2 వెరైటీస్ మనకి ఫ్లవరింగ్ వస్తుంది.
ఇక్కడ వెరైటీ వెరైటీ కుండీలు ఇంకా బుద్ధ స్టాట్యూస్ ఇవన్నీ ఉన్నాయండి. వీటి కోసం రేపు పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.